నమస్కారం అండి, మా యూట్యూబ్ ఛానల్. నా పేరు రాజు. ఇది దుబాయ్ బంధం. ఏం దుబాయ్ గురించి మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? మీరే చూడండి. ఈ దుబాయ్కి తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు ఒక బంధం ఉంది. ఏమి బంధం అనేది చూసుకున్నామంటే, ఫోన్ ట్యాపింగ్ తెలంగాణలో సంచలన కేసుగా మారింది. ఎంతోమంది ఫోన్లు ట్యాప్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకు ఎవరెవరి మీద డౌట్ ఉందో అందరి ఫోన్లు ట్యాప్ చేశారండి. చిన్న లేదు, పెద్ద లేదు. ఇది సంచలన కేసుగా ఫోన్ ట్యాపింగ్ కేసు మారింది. ఎంతోమందిని అరెస్ట్ చేశారు. ఈ ఫోన్ ట్యాపింగ్ వల్ల కూడా బీఆర్ఎస్ పార్టీకి కూడా తన పీకల వరకు వస్తే వరకు ఉంది. ఈ ఫోన్ ట్యాపింగ్ కానీ రుజువైతే బీఆర్ఎస్ పార్టీకి కూడా నష్టం జరుగుతుంది. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో గత ప్రభుత్వంలో చేసిన అధికారులను కూడా అరెస్ట్ చేశారు. మీకు తెలిసే ఉంటుంది అందరూ. దీంట్లో కీలక పాత్ర పోషించిన ప్రభాకర్ రావు గారిని అరెస్ట్ చేశారు, తెలిసే ఉంటుంది. అలాగే ఏమి దుబాయ్ బంధం అంటే, ఆంధ్రప్రదేశ్లో ఇంకో స్కామ్ ఉంది, LiquorScam. అది సంచలన విజయం. LiquorScam 3,500 కోట్లు. ఫోన్ ట్యాపింగ్ తెలంగాణలో, లిక్కర్ స్కాము ఆంధ్రప్రదేశ్లో. వైసీపీ ప్రభుత్వంలో 2019 నుంచి 2024 జరిగిన ఈ LiquorScam 3,500 కోట్లు. ఏం LiquorScam అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే డిజిటల్ వ్యవస్థను రద్దు చేశారు. ఓన్లీ క్యాష్తోనే లిక్కర్ వ్యాపారం చేశారు. ప్రభుత్వ దుకాణాలుగా పేరు మార్చారు. ప్రభుత్వ దుకాణాలుగానే అమ్మారు. కానీ ఇంటర్నేషనల్ బ్రాండ్ ఏదీ లేకుండా చేసేశారు. ఏది మన ఆంధ్రప్రదేశ్లో. ఇంతకుముందు మనం ఇప్పుడు హైదరాబాద్లో కింగ్ ఫిషర్, ఆర్సి, సిగ్నేచర్ ఇంకా చాలా రకాల బ్రాండ్లు ఉంటాయి. కానీ 2019 నుంచి 2024 వరకు లోకల్ బ్రాండ్లను జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ద్వారా తయారైన బ్రాండ్లనే ఆంధ్రప్రదేశ్లో అమ్మారు. అదిగాక క్యాష్ ద్వారానే లిక్కర్ అది ఎవరికెవరికైతే కమిషన్లు ఇస్తారో వాళ్ళకే ఆర్డర్లు ఇచ్చారు. వాళ్ళ దగ్గరనే మెటీరియల్ కొంటూ ఆ ఏజెన్సీల దగ్గర సేకరించిన డబ్బులో రాజు కసిరెడ్డి కీలక పాత్రధారండి. ఆయన కింద పనిచేసిన వాళ్ళు ఇంకా చాలామంది అందరూ ఉండారు. ఏమి వీళ్ళకు వాళ్ళకు సంబంధం దుబాయ్లో ఏమి ఇంత మీరు అనుకోవచ్చు. దుబాయ్ బంధం బీఆర్ఎస్కు వైసీపీకి ఒక బంధం లెక్క అయిందండి. ఆ దుబాయ్ బంధం ఏమిటంటే, ఫోన్ ట్యాపింగ్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న శ్రావణ్ రావు కూడా ప్లాట్లోనే LiquorScam చాణక్యతో పాటు మరో నలుగురు శ్రావణ్ రావుకు అదే ప్లాట్లో బస చేశారంట.
చూడండి, ఫోన్ ట్యాపింగ్లో ఉన్న శ్రావణ్ రావు ప్లాట్లోనే లిక్కర్ స్కామ్లో ఉన్న వాళ్ళు కూడా అదే ప్లాట్లో కలిసిమెలిసి ఉన్నారంట. చూడండి, బీఆర్ఎస్ బంధము వైసీపీ బంధము దుబాయ్లో ఎలా బంధమైందో చూడండి. ఇక్కడ నిందితులు అక్కడ నిందితులకు ఒకే ప్లాట్లో ఉన్నారంట. చూడండి, శ్రావణ్ రావు వాళ్ళకు మకాం వేశాడు, వాళ్ళకి ఇచ్చాడు. శ్రావణ్ రావు వాళ్ళకు LiquorScam వాళ్ళకు దుబాయ్లో ప్లాట్లో ఇచ్చారు. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితుడు శ్రావణ్ రావు ప్లాట్లో ఏపీ LiquorScam నిందితులు ఉన్నారు. అది దుబాయ్ ప్లాట్గా ఒకరికొకరికి అండర్స్టాండింగ్ చేసుకుంది. తెలుగు రాష్ట్రాల్లో వీళ్ళిద్దరికి ఎట్లా అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సిన ఫోన్ ట్యాపింగ్ చేసి బీఆర్ఎస్ వాళ్ళు ఎలా సహకరించారో, అలాగే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడు ఆరోపణలు ఎదుర్కొంటున్న శ్రావణ్ రావులోనే ఖరీదైన శ్రావణ్ రావుతో కలిసి వీళ్ళు LiquorScam నిందితులు అక్కడ మకాం వేసినట్లు తెలిసింది. చూడు, మద్యం కుంభకోణం సూత్రధారి రాజ్ కసిరెడ్డికి సన్నిహితంగా ఉంటూ వ్యవహారం నడిపిన చాణక్య మరో నలుగురు ఫిబ్రవరి 27 నుంచి ఏప్రిల్ 27 వరకు అదే ప్లాట్లో ఉన్నారని వెల్లడైంది. చూడండి, వీళ్ళు లిక్కర్ స్కామ్లో నిందితులు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొన్న శ్రావణ్ రావు ప్లాట్లోనే వీళ్ళకు అక్కడ ఉన్నారంట. ఇక్కడ బీఆర్ఎస్ వైసీపీ వాళ్ళకు ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేయాలో చెప్తే అట్లా ఫోన్ ట్యాప్ చేసి ఇచ్చారు. కేసీఆర్కు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఏమేమి అవసరమో బీఆర్ఎస్ వాళ్ళు చేసుకున్నారు. వీళ్ళు ఇద్దరు అధికారంలో ఉన్నప్పుడు ఇద్దరూ కలిసిమెలిసి ఒకరికొకరికి ఇచ్చిపుచ్చుకున్నారు. కానీ రెండు రాష్ట్రాలు అభివృద్ధి చేయకుండా చేశారు. ఆంధ్రప్రదేశ్లో అయితే వైసీపీ ఎలా చేసిందో ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కాకుండా చేసింది. ఇక్కడ తెలంగాణలో చూస్తే అప్పులు కుప్పలు అయిపోయినాయి. 10 ఏళ్ళు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ అప్పులు ఎక్కువైపోయి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అప్పులకు మిత్తి కట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వచ్చిన ఆదాయం అంతా బీఆర్ఎస్ చేసిన అప్పులకే సరిపోతుంది అనేది కూడా రేవంత్ రెడ్డి గారు మనకు చెప్పారండి. ఈ దుబాయ్ బంధము అక్కడ ఫోన్ ట్యాపింగ్ నిందితులకు ఈయన శ్రావణ్ రావు కూడా అక్కడ ఇచ్చారండి. ఈ శ్రావణ్ రావు గారు అక్కడిచ్చి ఏం చేశారంటే, అక్కడ వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఉన్నారండి. కాబట్టి వీళ్ళు ఫిబ్రవరి 27 నుంచి ఏప్రిల్ 27 వరకు శ్రావణ్ రావు, చాణక్య మరో నలుగురు ప్లాట్లను ఉన్నట్లు తెలిసిందండి. శ్రావణ్ రావు అక్కడున్న కాలంలో నిక్కరు వేసుకొని చక్కర్లు కొట్టారని సీసీ కెమెరా ఫుటేజీల్లో ఆయన శ్రావణరావుగా సెక్యూరిటీ సిబ్బంది ధృవీకరించినట్లు తెలిసింది. LiquorScam నిందితులు ఉండడంతో ఆ అంశంపై ఏపీ సిట్ మరింత దృష్టి పెట్టింది. నిందితుల కాల్ డేటా రికార్డులను పరిశీలిస్తే మరిన్ని వివరాలు బయటకు వస్తాయని కూడా భావిస్తుంది. కాబట్టి చూడండి, అక్కడ ఈ లీజు శ్రావణరావు పూర్తి యజమాని కాదంట. ఆ భాగస్వామి కూడా శ్రావణరావు, ఆయన కుటుంబ సభ్యులు తీవ్రంగా ఇబ్బంది పెట్టినట్టు కూడా తెలిసింది. హైదరాబాద్కు చెందిన ఆకర్ష్ కృష్ణ దుబాయ్లో పెట్టుబడి కింద ఓ ప్లాట్ కొనుగోలు చేయాలని భావించాడంట. ఆకర్ష్తో పరిచయం ఉన్న శ్రావణరావు ప్లాట్ కొనుగోలులో భాగస్వామ్యం వహించేందుకు ఆసక్తి చూపారు. ఈ క్రమంలో ఆకర్ష్, శ్రావణరావు కలిసి 2 మిలియన్ల దీర్ఘములు సుమారు 4.7 కోట్లు పెట్టి 2023 ఫిబ్రవరి 15న ప్లాట్ కొనుగోలు చేశారంట. ఆకర్ష్ భార్య కావ్య, శ్రావణరావు భార్య స్వాతి పేరిట చెరో సగం సమాన వాటాతో రిజిస్ట్రేషన్ చేయించారంట. తర్వాత శ్రావణరావు ఇష్టారాజ్యంగా ఎవరు ప్రవర్తించారంట. అది ఉమ్మడి ఆస్తి అయినా కూడా భాగస్వామ్యానికి తెలియకుండా ప్లాట్ను డిలక్స్ హాలిడే హోమ్స్ సంస్థకు లీజుకి ఇచ్చారంట. కనీసం మధ్యలో వాటాను కూడా ఆకర్ష్ ఆయన భార్యకు ఇవ్వలేదంట. వారు ఫోన్ చేసిన శ్రావణరావు, స్వాతిరావు స్పందించలేదంట. దీంతో ఆకర్ష్, కావ్య కలిసి స్వాతిరావుకు ఈమెయిల్ చేశారంట. అది శ్రావణరావు చేశారు. ఇప్పుడు ఈయన ఆకర్ష్ ఉన్నాడు కదా, అతనికి సిట్టు నోటీస్ పంపించిందండి. ఏం పంపించింది? ఆకర్ష్ కృష్ణకు సిట్టు, ఏపీ సిట్టు నోటీస్ పంపించింది. ఏపీ LiquorScamలో దుబాయ్ ప్లాట్కు లింకులు ఉన్న నేపథ్యంలో ప్లాట్లో భాగస్వామిగా ఉన్న ఆకర్ష్ కృష్ణ, ఆయన భార్య కావ్యకు ఏపీ సిట్ అధికారులు గురువారం నోటీసులు ఇచ్చారు. ఈ నెల 22న విచారణకు హాజరై సమాచారం అందించాలని కోరారు. దుబాయ్ ప్లాట్ల విషయంలో శ్రావణరావు నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఆకర్ష్ సిట్ విచారణ హాజరై వివరాలు వెల్లడించడంతో పాటు తమ వద్దన్న ఆధారాలను అందించాలని అన్నారు. చూడండి, ఇదేనండి భాగస్వామ్యం. బీఆర్ఎస్కు వైసీపీకి ఎలా బంధం ఉందో, ఫోన్ ట్యాపింగ్లో నిందితులకు, LiquorScamలో నిందితులకు దుబాయ్ బంధము ఇంత వాళ్ళ బంధం ఏర్పడిందండి. కాబట్టి బీఆర్ఎస్కు వైసీపీ బంధం, లిక్కర్ స్కామ్కు ఫోన్ ట్యాపింగ్ బంధం ఒకటేననేది కూడా తెలిసింది. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను.